ప్యాకేజ్డ్ విషం, చక్కెర కూడా వ్యసనమే. చిన్నారులు చక్కెరను ఎక్కువగా తినటం ఒక వ్యసనమే. కొకైన్తో పోలిస్తే చక్కెర ఎనిమిది రెట్లు అధికంగా వ్యసనం మారుతుంది. నో యాడెడ్ షుగర్ అనే దాంట్లో వాస్తవం కొంతవరకే ఉంటుంది. మా బాబోయ్, ఈ వార్త చూసారా? షుగరు కొకైన్తో పోలిస్తే ఎనిమిది శాతం వ్యసనంగా మారుతుందంట. చిన్నప్పటి నుంచి మనం కిలోలు కిలోలు తింటాం కదా షుగర్ అందరం. పిల్లలకు పోషకాహారాన్ని అందించాలి. ప్యాకేజ్డ్ ఆహారాన్ని వీలైనంత వరకు దూరం పెట్టాలి. దీనివల్ల చిన్నారుల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మెదడు అభివృద్ధికి, శారీరక ఎదుగుదల సవ్యంగా ఉంటుంది. సమతుల పౌష్టికాహారాలతో దీర్ఘకాలిక అనారోగ్యాలు, రుగ్మతలు నివారించవచ్చు. ప్యాకేజ్డ్ ఆహారంతో చిన్నారులకు ఊబకాయం, మధుమేహం ముప్పు, మెదడు మీద దుష్ప్రభావం, ఆస్తమా, ఎలర్జీ వంటి రుగ్మతలు కూడా. ఫ్లేవర్డ్ మిల్క్, సెరల్స్లోనూ చక్కెర, పరిమితికి మించి చక్కెర తింటున్న చిన్నారులు. ప్యాకేజ్డ్ ఆహార పదార్థాల లేబుల్స్ చదవాల్సిందే. వాటిలో నిల్వ కారకాలు, ఎడిటివ్స్, హిడెన్ షుగర్తో పాటు ఆహారం సమతుల్యమైందైనా, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, మాంసకృతులు ఎంత మొత్తంలో ఉన్నాయో తెలుస్తుంది. ఇక్కడ చూద్దాం ఒకసారి ఈ వార్త, చిన్నపిల్లలకి చాలా ఉపయోగకరమైన వార్త ఒకసారి ఇది. రాము, వసంతి పేర్లు మార్చారంట. దంపతులు ఇద్దరు ఉద్యోగస్తులే. ఆరోగ్యం, ముఖ్యంగా తినే ఆహారం గురించి శ్రద్ధ ఎక్కువే. కానీ ఒక్కగానొక్క కొడుక్కి ఊబకాయం. వెంటనే ప్యాకేజ్డ్ ఫుడ్ ఆపేయాలని డాక్టర్ హెచ్చరించారు. నిజానికి ఆ బాలుడికి ఉదయం అల్పాహారంగా కాన్ఫ్లెక్స్ లేదా బ్రెడ్ జామ్, హెల్తీ డ్రింక్స్ ఇస్తారు. మధ్యాహ్న భోజనం స్కూల్లోనే ఉంటుంది. సాయంత్రం స్నాక్స్, ఫ్లేవర్డ్ మిల్క్ ఇస్తారు. రాత్రి భోజనం ఇంట్లో వండింది కానీ బయట ఆర్డర్ చేసింది కానీ పెడతారు. ప్యాకేజ్డ్ ఫుడ్ మాన్పించకపోతే మాన్పించకపోతే కష్టమని డాక్టర్ చెప్పడంతో కంగు తిన్నారు. తాము ఆరోగ్య ఆహారాన్ని అందిస్తున్నామని చెప్పినా ప్యాకేజ్ ఆహారాల్లో ఉండే అధిక చక్కెర, పిండి పదార్థాలు వీటి గురించి డాక్టర్లు చెప్తే చిన్నారుల విషయంలో తల్లిదండ్రులు చేసిన పొరపాట్లు ఒక ఉద్యోగస్తులైన దంపతులకే పరిమితం కాదు. దాదాపు మన అందరం కూడా ఈ ప్యాకేజ్డ్ ఫుడ్డే వాడుతున్నాం. చాలామంది ఆరోగ్యానికి మంచిదని ఓ ఫీల్ అయిపోయి పొద్దున్నే ఈ కాన్ఫ్లెక్స్ కానీ ఓట్స్ కానీ తింటుంటారు. అవి కూడా ప్యాకేజ్డ్ ఫుడ్సే, అవి కూడా హెల్త్కి మంచిది కాదు. బ్రాండెడ్ ఉత్పత్తులను పిల్లలకు తినిపిస్తామని చెప్పే తల్లిదండ్రులు వాటి లేబుల్స్ మాత్రం పరిశీలించడం లేదు. ఆయా ఆహార పదార్థాలు ఉండే చక్కెర, ఉప్పు, కొవ్వులు, పిండి పదార్థాలు పిల్లల్లోకి వెళ్ళి వారు అనారోగ్యం బారిన పడుతున్నారని పేర్కొంటున్నారు. చాలామంది తల్లిదండ్రులు కాన్ఫ్లెక్స్లో కొవ్వు తక్కువగా ఉంటుందనుకుంటారు. కానీ చక్కెర, పిండి పదార్థాల గురించి పట్టించుకోరు. చక్కెర వల్ల కొవ్వు నిల్వయ్యే ప్రమాదాలు ఉన్నాయి. బ్రెడ్ కాకుండా చాలామంది బ్రౌన్ బ్రెడ్ మంచిది అంటుంటారు. అందులోనూ రిఫైన్డ్ పిండిని వాడటం వల్ల క్యాలరీలు, కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఒంటికి అవసరమయ్యే మాంసకృతులు అంటే ప్రోటీన్లు, ఫైబర్ తక్కువగా ఉంటాయి. సో ప్యాకేజ్డ్ ఫుడ్ అంత దారుణం అంట. మనకి ఒక్కసారి తెలుసుకుందాం వీటి వల్ల ఏమవుతుంది అనేసి. చక్కెర ఎక్కువ మొత్తంలో తీసుకుంటే కాలేయంపై ఒత్తిడి పెరుగుతుంది. చిన్నారులో ప్యాకేజ్ ఆహారం వల్ల మధుమేహం వస్తుందనడానికి శాస్త్రీయ ఆధారం లేకున్నా ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు మాత్రం తీవ్రంగా ఉంటాయి.
సో ఇది తినడం వల్ల చాలా ప్రమాదాలు జరగబోతున్నాయి, చాలా ఫ్యూచర్ మొత్తం ఇబ్బంది పడబోతుంది చిన్నపిల్లల్లో. ముఖ్యంగా మనం కూడా సరే ఈ ప్యాకేజ్డ్ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. అవి ఓట్స్ కావచ్చు, కాంప్లెక్స్ కావచ్చు, మనం రోజు తీసుకునే ప్రతి ఫుడ్ కూడా ప్యాకేజ్డ్ ఫుడ్డే. వీటిని ఒకసారి ఆలోచించుకొని వాటిపైన ఉన్నది చదివి నిర్ణయం తీసుకోమని.